Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి Ysr asara, Ysr cheyutha, ఈబీసీ నేస్తం పథకాలు, విద్యార్థులకు జగనన్న విద్యా దీవెన పథకాలు, ఇవన్నీ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేసిందండి. సో దీనికి సంబంధించి నిధులైతే విడుదల చేసింది. అయితే మనకి డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే చాలామంది డ్వాక్రా మహిళలకి అయితే పడినాయండి. ఇంకా డబ్బులు కూడా వాళ్ళకైతే పడుతున్నాయి. ఇక చేయూత పథకం చూసుకుంటే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఏజ్ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పథకం ద్వారా సో ఇప్పటికే చాలా జిల్లాల్లో లబ్ధిదారులకి అయితే డబ్బులు అయితే రిలీజ్ చేశారండి. ఇంకా లబ్ధిదారులు అయితే ఉన్నారు. సో వారికి కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. అయితే ఈ యొక్క పథకం ద్వారా సో ఎలిజిబిలిటీ చెకింగ్, అదేవిధంగా status checking, application status checking అనేది కూడా రెండు లింకులు అయితే తీసుకొచ్చారండి. ఇక్కడ మనకి ఎలిజిబిలిటీ స్టేటస్ చెకింగ్లో ముఖ్యంగా చూసుకుంటే కనుక అన్సాటిస్ఫైడ్ అని కనుక వచ్చినట్లయితే కనుక వారికి అయితే డబ్బులు అయితే పడడం లేదండి. ఇక్కడ మనకి సాటిస్ఫైడ్ అని వచ్చి అదేవిధంగా అప్లికేషన్ స్టేటస్లో అప్రూవ్ అని వస్తేనే డబ్బులు అయితే పడుతున్నాయండి. సో ఈ విధంగా అన్సాటిస్ఫైడ్ అని వచ్చిన వాళ్ళకి సో రిజల్ట్స్ మనకి రీజన్ చూసుకుంటే కనుక ఏదో ఒక ప్రాబ్లం అయితే చెప్పడం జరుగుతుందండి. అంటే మనకి ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి కొన్ని ఎలిజిబిలిటీ కాని రిక్వైర్మెంట్స్ అయితే కొన్ని ఉన్నాయండి. ఆ యొక్క రిక్వైర్మెంట్స్ కనుక వీళ్ళకి వచ్చినట్లయితే కనుక వీళ్ళకైతే అన్సాటిస్ఫైడ్ అని రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకి ప్రభుత్వం కరెంటు బిల్ అనేది ఎక్కువ యూజ్ చేయొద్దన్నదండి. అలా ఎక్కువ యూజ్ చేసినా కూడా పథకాలు అయితే డిజబుల్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ ఉండకూడదని చెప్పారు, రిజిస్ట్రేషన్ అయితే అవ్వకూడదని చెప్పారు, ఎక్కువ భూమి ఉండకూడదని చెప్పారు, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండకూడదని చెప్పారు, భూమి ఎక్కువ ఈ యొక్క ఇల్లు స్థలం ఇల్లు స్థలం కూడా మనకి ఎక్కువ ఉండకూడదని చెప్పడం జరిగింది. ఇలా కొన్ని రూల్స్ అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఈ యొక్క రూల్స్లో ఉంటే కనుక వీరికైతే ఈ యొక్క Ysr cheyutha డబ్బులు అయితే పడవండి. సో ఎలిజిబిలిటీ లిస్టులోంచి తీసేయడం అయితే జరుగుతుంది. అప్పుడు అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఎలిజిబిలిటీ రిక్వైర్మెంట్లో రావడం జరుగుతుంది. ఈ విధంగా చాలామందికి అయితే డబ్బులు అయితే పడడం లేదండి. అప్లికేషన్ స్టేటస్ చూసుకున్నప్పుడు మీకు అప్రూవ్ వస్తే కనుక మీకైతే డబ్బులు అయితే పడతాయండి. వెయిట్ చేయండి. సో మనకి ఈ యొక్క ఈ నెల అంతా కూడా ఈ యొక్క చేయూత పథకం సంబంధించి, ఈబీసీ నేస్తం పథకం సంబంధించి డబ్బులు అయితే పడతాయి. అదేవిధంగా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి కూడా డబ్బులు అయితే పడతాయండి. సో విద్యార్థులకు ఇప్పటికే జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా మొదటి ఇన్స్టాల్మెంట్ అయితే రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. వీరందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. అయితే ప్రభుత్వం నిధులు అయితే మనకి స్లోగా రిలీజ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. రీసెంట్గా చూసుకుంటే ప్రభుత్వం డబ్బులు కూడా మనకి అప్పు తీసుకోవడం జరిగిందండి వేరే చోట నుంచి. సో ఈ యొక్క డబ్బులు కూడా మనకి రిలీజ్ చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు పడలేదని వెయిట్ చేస్తున్నారో తప్పకుండా అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోండి. మీకు అందులో కనుక తెలియడం లేదంటే కనుక కంపల్సరీ మీ యొక్క కార్డ్ సచివాలయ ఎంప్లాయీస్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళైతే మీకైతే రీజన్ చెప్తారు ఎందుకు మీకు రిజెక్ట్ అయింది ఏంటని చెప్పేసి. అదేవిధంగా ఎలిజిబిలిటీ లిస్ట్లో మీ నేమ్ ఉందా లేదని కూడా కంపల్సరీ చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ని యాక్టివ్లో పెట్టుకోండి, ఎన్పిసిఐ లింక్ అయితే యాక్టివ్లో పెట్టుకోండి. సో రెడీగా అయితే ఉండండి, మీకైతే డబ్బులు పడతాయండి. మెసేజ్ రాకుండా కూడా బ్యాంక్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకుంటే ఎప్పటికప్పుడు ఉండండి, మీకైతే డబ్బులు పడితే డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.